ప్రతిరోజు మనం దీవుని కోరుకుంటాం ఎవ్రీడే ఒక అంటే మన సంస్కృతిలో తల్లిదండ్రులు అనేది మనకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చింది ఎవ్రీడే మనకు మనం పొద్దున్న తల్లికి నమస్కారం తల్లికి నమస్కారం అని ఒక నమస్కారం వాళ్ళు తలుచుకొని మన జీవితాన్ని ప్రారంభిస్తాం అలాంటి సంస్కృతిలో మనం ఉన్న విధంగా మనకు ప్రత్యేకంగా ఒక రోజు అంటూ ఏం లేదు ఇది ఇది అంత కూడా పాశ్చాత్య దేశాలలో వాళ్ళు ఒక రోజు వాళ్ళ ఫ్యామిలీతో గడపడానికి వాళ్ళు ఇది ఏర్పాటు చేసుకొని మనం కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే మన సంస్కృతిని పక్కన పెట్టి మన పక్కదారు పడుతున్నాం విదేశీ సంస్కృతి వైపు వెళ్తూ ఉన్నాం ఈరోజు చాలా నేరాలు చూస్తుంటే మొదటి కారణం సోషల్ మీడియా ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉండడం ఆ సెల్ ఫోన్ అనేది ఒక మంచి ఆయుధం కాదనట్లేదు దాన్ని పాజిటివ్గా మీరు వాడుకొని మంచి మంచి పొజిషన్లకు వెళ్తున్నాం అదే సేమ్ టైం దాన్ని వాడి ఇన్స్టాగ్రామ్ అని సోషల్ మీడియా అని ఫ్యాషన్ అని చెప్పేసి దాన్ని మిస్యూజ్ చేసుకొని మన ప్రైవేట్గా ఉన్న ఫ్యామిలీ ఫొటోస్ పెట్టడము ఇంకేవో పెట్టడము అవి ఎవరో మార్క్ చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి తల్లిదండ్రులకు ఏంటంటే మీ పిల్లలకు ఫోన్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి ఓన్లీ మనం కన్స్ట్రక్టివ్ వేలో మనం ఫోన్లు వాడుకోలేదు ఈరోజు సోషల్ మీడియా కానీ మిగతా టెక్నికల్ యాప్స్ కానీ అన్నీ కూడా మనం ఈరోజు దాన్ని వాడుకొని ఒక డిజిటల్ మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ ఇంకొక నేర్చుకోవడం కానీ ఇంకొక కొత్త కొత్త విషయాలు దేశాలలో విదేశాల్లో జరుగుతున్నాయి కూడా మనం అవగాహన చేసుకొని మనం ముందుకెళ్ళడానికి వాడుకోవాలి కానీ ఈరోజు చూస్తే చాలా మంది పిల్లలు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో కనుక్కున్నారు ఏమీ లేదు ఎప్పుడు చూసినా ఫోన్లో అప్డేట్ చేయడం ఇన్స్టాగ్రామ్ పెట్టడం లేకపోతే వాట్సాప్ పెట్టడం ఇవన్నీ కూడా నేను అందరికీ ఏంటంటే కోరియలు ఏంటంటే మాతృపోతు అందరికి కూడా మీ పిల్లల్ని డైవర్ట్ చేయండి వాళ్ళ కన్స్ట్రక్టివ్ వేలా వాళ్ళకి తీసుకెళ్ళండి ఎందుకంటే కూడా మనం బీడి కార్మికులు డ్వాకర్ గ్రూప్ ఎందుకు ఈ స్టేజ్ లో మనం మన ఇంత చరిత్ర ఉంది మనం ఇంత కూడా ఇంకా మనం బీడిని తయారు చేసే పరిస్థితి డ్వాకర్ గ్రూప్ చేసే పరిస్థితి ఈరోజు ఇదే చైనా ప్రతి ఇంట్లో కూడా సెల్ ఫోన్ తయారు చేస్తారు సెల్ ఫోన్ తయారు చేస్తారు ఎక్విప్మెంట్ తయారు చేస్తారు వాళ్ళు ఎక్కడో చదువుకుంటున్నారు వాళ్ళు టెక్నాలజీలో ముందుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు చాలా చాలా కొత్త విషయాలు కనిపెడతా ఉన్నారు మనం ఎందుకు ఆగిపోతున్నాం ఎందుకు అంటే మనకు ఒక విజన్ లేదు మనకి మన విజన్ లేదు ఒక ఐడియాలజీ అనేది లేదు దానివల్ల మనం అడుగుతున్నాం కాబట్టి మీరు అందరు కూడా ఈరోజు సోషల్ మీడియా వచ్చింది చాలా కొత్త కొత్త విషయాలు ఏం జరుగుతున్నాయి మార్కెట్లో మీకు అన్నీ తెలుస్తుంది మీరందరూ కూడా ఆ ఏదైతే డిజిటల్ టెక్నాలజీ వాడుకొని కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి ఇంకా చాలా మనం చేసేది ఉంది రేపు ఇంకా చాలా కొత్త విషయాలు మీరు నేర్చుకోండి మీరు చేస్తున్న మార్కెటింగ్ కానీ ఇంకో కొత్త విషయాలు కానీ మీరు నేర్చుకోండి ముందుకు వెళ్ళాలి అదేవిధంగా మీ పిల్లలు ఉన్నారు మీ పిల్లల్ని కూడా కొత్త మంచి ఏమి ఇచ్చి కొత్త ఆబ్జెక్ట్ వాళ్ళకి ఏమి ఇచ్చి వాళ్ళని పిల్లలు మీలాగా కాకుండా అంటే మీరు ఎప్పుడు సాటిస్ఫై అవుతారు మీ పిల్లలు నా కావద్దు మంచిగా ఉండాలి ఇంకా చేయాలంటే వాళ్ళకి మంచిగా చదివియండి మంచి చదివించి మంచి పొజిషన్ తీసుకెళ్ళండి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు మీరు కానిట్టు వాళ్ళందరూ కూడా రేపు మంచి మంచి కంపెనీలో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లో పెద్ద పెద్ద కార్లు తయారు చేసే పరిస్థితి లేకపోతే టెక్నాలజీ తయారు చేసే పరిస్థితి రావాలి అదంతా కూడా మీ మాతృభూతులు మీరు ఒక విషన్ ఇస్తే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్పారు వాళ్ళందరూ కూడా ఈ రోజు విజయబాయ్ కానీ కానీ పిల్లల్ని ఒక మార్చాలి అంటే కుటుంబాన్ని మార్చాలి అంటే స్త్రీ వాళ్ళని సాధ్యమే స్త్రీ ఆలోచన కరెక్ట్ ఉందంటే ఇంట్లో అందరూ కూడా వాళ్ళ అంత కూడా ఉంటారు అంటే మీద అంత గౌరవం కానీ అంత ఇది కానీ ఉంటుంది కాబట్టి మాతృమూర్తులందరూ కూడా ఈ అందరికీ కూడా ఈ అంతర్జాతీయ బహిరాంగ సన్మాన కార్యక్రమానికి చేసినటువంటి మాతృమూర్తులందరికీ కూడా అభినందనలు నమస్కారాలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే జరుపుకుంటారు అది విదేశాలు మన దేశంలో ప్రతిరోజు తల్లిని గౌరవిస్తాం చెల్లిని గౌరవిస్తాం వదినను అమ్మలాగా చూస్తాం మన సంస్కృతిలో స్త్రీలకి అత్యంత విలువ ప్రాధాన్యత గౌరవ స్థానం ఉంది అట్లనే మనం నిత్య జీవితంలో ఉపయోగించేటువంటి గౌరవించేటువంటి ప్రతిదాన్ని కూడా తల్లితో పోలుస్తాం భూమాత గోమాత తులసిమాత గంగామాత ఇట్లా అందరినీ మన జీవితానికి ఉపయోగపడేటువంటి ప్రతి పదార్థాన్ని కూడా తల్లితోని పోలుస్తాం అదేవిధంగా మనం జీవించడానికి అవసరమైనటువంటి శక్తి పార్వతీ మాత అంట మనం బతకడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సరస్వతి మాత అంట మన బతుకు తెలుగు కావలసినటువంటి డబ్బుని మాత అంట కాబట్టి సృష్టి స్థితి లయకారులు పురుషులైనప్పటికీ వాళ్ళను కూడా నడిపించేటువంటి శక్తి స్త్రీ శక్తి ఇటువంటి స్త్రీలకు గౌరవించేటువంటి భారతదేశంలో ప్రతిరోజు మహిళా దినోత్సవమే కానీ ప్రపంచం అంతా ఒకరోజు జరుపుకుంటుంది కాబట్టి ప్రత్యేకంగా మనం ఈరోజు కూడా గౌరవించుకుంటున్నాం రోజు ఒక్కరోజే గౌరవించి మిగతా రోజు మర్చిపోయే సంస్కృతి మనది కాదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత అంట ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారు అక్కడ దేవతలు ఆనంద తాండవం చేస్తారు అని చెప్పేసి అంటారు కలకంటి కంట కన్నీరులకిన సిరి ఇంట తానుండ నొల్ల సుమతి అని చెప్పారు ఏ ఇంట్లో స్త్రీ కంటి నుండి నీళ్లు వస్తాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అంట అత్తగా ఉంటే కోడల్ని బాధ పెట్టకూడదు కోడలుగా ఉంటే అత్తను బాధ పెట్టకూడదు తల్లిగా ఉంటే బిడ్డని బాధ పెట్టకూడదు బిడ్డగా ఉంటే తల్లిని బాధ పెట్టకూడదు ఏ రూపంలో ఉన్నా స్త్రీ కంటి నుండి నీరు వస్తే ఆ ఇంటి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది అనేటువంటి విషయాన్ని గుర్తు గుర్తెరిగి ఇటు పురుషులైనా అటు స్త్రీ స్త్రీలైనా సాటి స్త్రీలను కూడా గౌరవిస్తు ఆనందాన్ని చూసేటువంటి సంస్కృతి మనది ఈ సంవత్సరం మనం భారతదేశంలో అత్యంత ప్రభావశీలి అయినటువంటి మహిళ వీరమాత లోకమాత పుణ్య శ్లోక అని చెప్పేసి పిలిచేటువంటి అహల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల జయంతి కార్యక్రమాల్ని నిర్వహించుకుంటున్నాం ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలి ఎంత ధైర్యంగా ఉండాలి అనేటువంటి విషయం అహల్యాభాయ్ హోల్కర్ గారి జీవితాన్ని చూసి మనం నేర్చుకోవాలి కొద్ది కాలంలోనే భర్త చనిపోయాడు తండ్రిలాగా అన్ని శిక్షణలు ఇప్పించినటువంటి మామ చనిపోయాడు పుట్టిన కొడుకు చలిపో చనిపోయాడు అల్లుడు చనిపోయాడు అల్లుడితో పాటు కూతురు సతీ సాగమనం చేసి చనిపోయింది ఇంతమంది చనిపోయినా తాను నమ్ముకున్నటువంటి ధర్మన్ ధర్మం కోసం ముప్పై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పరిపాలించింది అంతటి ధైర్య సాహసాలు మన ఈ ఈరోజు ఉన్నటువంటి మహిళలకు ఉండాలి టీవీ సీరియల్లో ఎవరో ఎవరినో ఏమో అన్నారని చెప్పేసి ఏడ్చుకునేటువంటి ఏడ్చుకుంటూ కూర్చునేటువంటి సంస్కృతి భారతీయ మహిళలు కాదు సీరియళ్లలో మన ఇంట్లో కష్టాలు తక్కువైనాయని చెప్పేసి సీరియళ్లలో కష్టాలు చూసి బాధపడేటువంటి సంస్కృతి భారతీయ మహిళది కాదు భారతీయ మహిళకి ఆదర్శం ఒక రాణి అహల్యబాయ్ హోల్కర్ భారతీయ మహిళకి ఆదర్శం ఒక ఝాన్సి లక్ష్మీబాయ్ భారతీయ మహిళకి ఆదర్శం ఒక ఝా ఒక కాకతి రుద్రమ్మ కాబట్టి మనం జ్ఞానంలో కానీ తెలివిలో కానీ శక్తిలో కానీ మిగతా సమాజానికి ఏమాత్రం తీసిపోకూ పాశ్చాత్య దేశాల్లో పురుషాధిక్యత ఉంటది భారతదేశంలో ఇంటికి యజమానురాలు స్త్రీ ఈ విషయాన్ని గమనించి భారతీయ స్త్రీగా ఎట్లా అయితే భారతీయ స్త్రీ గౌరవించబడుతుందో ఆ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిలకి కట్టుబొట్టు సంప్రదాయం మీరు అమ్మాయిల యొక్క వస్త్రధారణ చూసే అబ్బాయిలు వాళ్ళని